నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి ఇది తమిళనాడులో పారా ఫిష్ అంటారంటండి. పారా చాలా బాగుంది టేస్ట్ అయితే, ముళ్ళు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్గా మనం ఈ ఫిష్ని ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. నేను దీనికి కావాల్సిన మసాలాలు ధనియాల పొడి ఒక స్పూన్, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, half spoon turmeric powder, half spoon ఉప్పు, తగినంత ఉప్పు, కొంచెం పెప్పర్, కారం, 1 table spoon ginger garlic paste. నేను 1 kg చేపలకి ఈ మసాలా అంతా మిక్స్ చేసుకున్నాను. దాంట్లో ఒక చిన్న లెమన్ కానీ లేదా చింతపండు రసం కానీ పిండుకొని నేను లెమన్ పిండాను. ఈ మసాలా అంతా మంచిగా మిక్స్ చేసుకొని మనం ఇలా చేపలను అక్కడే క్లీన్ చేసుకొచ్చుకున్నామండి. మధ్య మధ్యలో ఘాట్లు పెట్టారు. ఆ ఘాట్ల లోపలంతా మనం మసాలా పెట్టి లోపలంతా పైన దాని లోపల కట్ చేసిన లోపల పూసామంటే మనకు మసాలా బాగా ఉప్పు కారాలు బట్టి మంచి టేస్ట్ని ఇస్తుంది. మనం పూసే మసాలాను బట్టి మన ఫిష్ కూడా టేస్ట్ అనేది ఉంటుందండి. మంచిగా ఫిష్ ఫ్రెష్గా ఉన్నా దాన్ని పెట్టే మసాలా కూడా అంతే టేస్ట్గా ఉండాలి. ఇలా అన్ని ఫిషెస్కి మంచిగా ఈ మసాలాను పట్టించుకొని మనం 1 or 2 hours నానబెట్టుకున్నామంటే ఫిష్ ఫ్రై చాలా టేస్ట్ వస్తుంది. ఉప్పు కారాలన్నీ ఫిష్కి పడతాయి. చూసా నేను ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఇది నేను 1 or 2 hours పెట్టుకొని తర్వాత నేను ఫ్రై చేసుకున్నానండి. చాలా టేస్ట్గా ఉంది. సింపుల్ ప్రాసెస్, ట్రై చేయండి. చూసారుగా, ఇలా నేను ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ చేసుకున్న దాంట్లో ఒక 4 ఫిషెస్ పెట్టుకొని చేపలు పెట్టుకొని ఫ్రై చేసుకుని, దీని పేరు పారా ఫిష్ అండి. బాగుంది, ఒకసారి ట్రై చేయండి. మేము ఏ ఫిష్ అంటే ఆ ఫిష్ తిను అని ఈసారి ట్రై చేసాం, బాగుంది ఫిష్ అయితే. సరే కొత్తగా ట్రై చేద్దాం, ఎప్పుడు ఒకే ఫిష్ కాదా అని చెప్పి ట్రై చేసాము, బాగుందండి. ఒకసారి ట్రై చేయండి ఫిష్ని కూడా ఎవరైనా తెలుగులో తమిళనాడులో ఉంటే. మేము మామూలుగా అయితే కట్ల చేపలని తింటాము, తెలుగులో వచ్చి బొచ్చి గండి అంటారు, ఆ చేపలు తింటాము. ఇది మనకు మన సైడ్ దొరకదో దొరకదో కూడా నాకు తెలియదు. ఇదైతే చాలా బాగుంది. ఇలా రెండు సైడ్లు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫిష్ మంచి కలర్ మారేదాకా ఫ్రై చేసుకుని అడుగైతే ఏమీ అంటకుండా వచ్చిందండి. టేస్ట్ కూడా అంతే బాగుంది. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలా అన్ని ఫిషెస్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని ఆనియన్ లెమన్తో సర్వ్ చేసుకున్నాను. నేను అన్ని ఫిషెస్ ఫ్రై చేసుకోలేదు, కొన్ని చేశాను. తినేటప్పుడు తినేటప్పుడు నేను ఫ్రై చేసి ఇచ్చాను వాళ్ళకి. చాలా బాగుంది టేస్టు. నా వీడియో నచ్చిన like, share, subscribe, comment, please support చేయండి. Thanks for watching friends. Love you to all. See you tomorrow next video. చూసారు ఎంత ఎమ్మిగా ఉందో, సూపర్గా ఉంది కదా, అంతే టెంప్టింగ్గా అంతే ఎమ్మీగా ఉంది. Thanks, bye.